హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. దోసకాయ పప్పు పచ్చడి చేశాను. ఇంకొక దోసకాయ మిగిలింది. ఆ దోసకాయతోటి కూర చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇది కూడా గుంటూరు స్పెషల్ అండి. గుంటూరు వాస్తవ్యులు అందరూ కూడా వారంలో ఒకరోజు తప్పనిసరిగా దోసకాయ పప్పు చేసుకుంటారు. ఆ దోసకాయ పప్పు కూడా ఎలా చేసుకుంటారు? పచ్చిమిరపకాయలు, చింతపండు, ఉప్పు అంతా మిక్సీలో వేసేసి పప్పు చేసుకుంటారనమాట. అయితే ఈవేళ దోసకాయ కూర తినాలనిపించింది, అందుకని దోసకాయ కూర చేస్తున్నా. దోసకాయలు టమోటాలు బాగా ముక్కలుగా కట్ చేసి ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసేసి కుక్కర్లో ఒక ఆరేడు విజిల్స్ పెట్టేస్తే అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది దోసకాయ కూర. ఏమండి, దోసకాయ కూర రెడీ అయిపోయింది. ఇందులో కొంచెము పోపు పెట్టేస్తే సరిపోతుందండి. ఎక్కువ టైం పట్టనే పట్టదు, మూడే మూడు నిమిషాలు అయిపోతుంది కూర. ఇలా కుక్కర్లో ఉడకబెట్టినప్పుడు కూరని పోపులో ఒక రెండు నిమిషాలు మగ్గనియాలండి పోపు వేసి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా దోసకాయ కూర రెడీ. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.